కరెక్ట్గా వచ్చారు మీరు.
Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. మనం షాపింగ్ చేసినప్పుడు సంచులు అయితే వస్తాయి కదండి, కొన్ని రోజులకి అవి పాడైపోతాయి, పైన హ్యాండిల్స్ ఊడిపోతాయి, అలాగే పాతబడిపోతాయి. వాటిని అన్నిటినీ నేనైతే రీయూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఎలా చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. ముందుగా సైడ్కి కింద కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి నేను ఎలా యూజ్ చేస్తాను అనేది చూపిస్తాను. ఇదే కాదు, ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా రీయూజ్ చేస్తూ ఉంటాను. వాటిని ఎలా యూజ్ చేస్తానో ఈ వీడియోలో మీకు అర్థమైపోతుంది. ఇక్కడ పొయ్యి గట్టు కింద మనకి మార్బుల్ వేసుకుని ఉంటుంది కదా, కింద షెల్ఫ్ లాగా. సో దానిలో అయితే ఆ మార్బుల్ పాడవకుండా ఉండడానికి ఏదో ఒకటి ఇలా వేస్తూ ఉంటానన్నమాట. పేపర్స్ వేస్తే అవి కొన్ని రోజులకే ఇదైపోతాయి. అలా కాకుండా ఇలా వేసుకుని ఇలా యూజ్ చేసినట్లయితే మనకి చక్కగా దుమ్ము పట్టకుండా మార్బుల్ పాడవదు. ఇది బూజు పట్టేసి ఇదైనప్పుడు ఇది పడేసి మళ్ళీ వేరేదైతే వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఫ్రీక్వెంట్గా షాపింగ్ చేస్తూనే ఉంటాం, సంచులు అయితే వస్తూనే ఉంటాయి.
ఇంకా ఈ షాపింగ్ చేసిన సంచులు పాతవి అయిపోతూ ఉంటాయి కదా, అటువంటప్పుడు మాకు ఇక్కడ నెల నెల అనాథాశ్రమం వాళ్ళు వస్తారనమాట. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు మగవాళ్ళు, ఆడవాళ్ళు, మగపిల్లలు, ఆడపిల్లలు అందరూ ఉంటారని చెప్తారు. పాపం వాళ్ళు నడుచుకుంటూ వస్తారు, ముగ్గురు ఆడవాళ్ళు. సో వాళ్ళకైతే నేను పెట్టి ఉంచుతాను, వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. సో ఇలాగ దుప్పట్లు, డ్రస్సులు, పిల్లల బట్టలు, ఈయన ప్యాంట్ షర్ట్లు, చున్నీలు కానీ టవల్స్ ఏవైనా మనము పాతబడిపోయి తీసేసాము, చీరలు, లంగాలు, నైటీలతో సహా ఏవైనా సరే, జాకెట్లు ఏవైనా సరే తీసుకుంటారనమాట. కొంచెం బాగుంటే చాలు. సో ఇట్లాగా ఈ సంచుల్లో అవి కూడా ప్లేస్ చేసి ఉంచుతానమాట. వాళ్ళు వచ్చినప్పుడు 2 నెలలకు ఒకసారి, ఒక్కొక్కసారి నెల నెల వస్తారు, ఒక్కొక్కసారి 2 నెలలకు వస్తారు. సో అటువంటప్పుడు వెంటనే ఈ బ్యాగ్ అనేది ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. ఇలాగ సర్ది పక్కన పెట్టేసి ఉంచుతాను.
ఇప్పుడే ఇదే వీడియో చేసి ఇలా ఇస్తే మంచిది అని కరెక్ట్గా వచ్చారు మీరు. ఓకే, ఎక్కడండి మీది అనాథాశ్రమం?
సీతానగరం మేడం. కీర్తి ఫౌండేషన్ ఫోన్లో కూడా వచ్చింది.
కీర్తి ఫౌండేషన్, సీతానగరం.
ఫోన్లోనే వచ్చింది.
ఓకే. సో జస్ట్ అలా సర్ది ఉంచాను, వచ్చారనమాట. సో ఇచ్చేసాను. సో ఇలాగా రెడీగా సర్ది ఉంచితే ఎప్పటికప్పుడు వాళ్ళు రాగానే ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడు అడ్రస్ అయితే అడగలేదు, ఇచ్చేస్తాను. బట్ ఈసారి అడిగా.
అండ్ నెక్స్ట్ అలాగే ఇక్కడ కాడలు ఊడిపోయిన సంచులు కూడా ఉంటాయన్నమాట. ఇట్లాంటి ఒక సంచి ఇక్కడ కిచెన్లో ప్లేస్ చేసుకుని ఉంచుకుంటాను. దీనిలో మనము ప్లాస్టిక్ డబ్బాలు, పౌడర్ డబ్బాలు, ఆయిల్ డబ్బాలు, ఇలా కొన్ని డబ్బాలు అయిపోయినవి, ఇవి ఉల్లిపాయలు అబ్బాయికి వేసి ఉల్లిపాయలు తీసుకుంటూ ఉంటాం కదా. సో అటువంటివన్నీ కూడా ఇలాగా ఈ సంచిలో వేసేసి ఉంచుతానన్నమాట. అయిపోయిన బుక్స్ కానీ ఇవన్నీ కూడా. సో కవర్ నిండిపోయినప్పుడు అబ్బాయిని పిలిచి ఇచ్చేస్తూ ఉంటాను, కవర్తో సహా ఇచ్చేస్తానన్నమాట.
అండ్ అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పకోడీలు చేసేటప్పుడు శనగపిండిలో ఉప్పు, కారం, జీలకర్ర, కొంచెం వాము, అలాగే తినే సోడా అయితే వేసుకుంటాం కదా. అండ్ ఉల్లిపాయ పకోడీ వేసేటప్పుడు ఉల్లిపాయలని ఇలాగ సన్నగా కట్ చేసుకుంటాం కదా, ఇలా విడివిడిగా తీసేసుకుంటాము, ఇది అందరికీ తెలిసిందే. బట్ ఇలాగ ఒక్కసారి నలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయల్ని బాగా నలుపుకుని ఈ పిండిలో వేసినట్లయితే పకోడీ టేస్ట్ బాగుంటుంది. ఈ ఉల్లిపాయ సారం అంతా కూడా చక్కగా వెళ్తుంది అనమాట. మనం యాజ్ it is ఉల్లిపాయలను అందులో వేసి పకోడీ వేసే కన్నా ఇలాగ ఉల్లిపాయల్ని నలిపేయాలి బాగా, కొంచెం దానిలోంచి నీరు మనకి చేతికి తగులుతూ ఉంటుందన్నమాట. ఆ విధంగా నలిపేసుకుని తర్వాత ఈ నలిపేసుకున్న ఉల్లిపాయల్ని ఈ శనగపిండిలో మళ్ళీ ఒకసారి ఇట్లాగా అనుకుంటూ వేసుకుని కలుపుకుని నీళ్లు పోసుకుని కలుపుకున్నట్లయితే పకోడీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇక్కడ ఈ బ్యాగ్స్లో నేను మన ఎంఆర్ఐ స్కాన్లు, సిటీ స్కాన్లు అవన్నీ ఉంటాయి కదా, సో అట్లాంటివి, నెక్స్ట్ హాస్పిటల్ ఫైల్స్ ఇవన్నీ పెడతానన్నమాట. పెట్టేసి ఒకే చోట ఉన్నాయనుకోండి మనకి వీలుగా ఉంటుంది. మొత్తం నలుగురివి ఇందులోనే ఉంటాయన్నమాట ఒకే సంచిలో. సో ఇట్లా పెట్టుకుంటే ఒకే చోట ఎప్పుడైనా కావాలన్నప్పుడు తీసుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా కూడా నేను ఈ బ్యాగ్ని యూస్ చేస్తాను. ఒకటి ఆల్రెడీ పెట్టాను, బాగా పాతదైపోయింది, సో అది పడేద్దామని చెప్పి తీసి మళ్ళీ ఇంకొకటి అయితే ఇవాళ సర్దుతున్నాను అనమాట. ఎలాగో వీడియో కూడా ఈ టాపిక్ మీదే కదా అని చెప్పి ఈ క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను. సో ఒక్కొక్క ఫైల్ ఒక్కొక్క చోట ఉందనుకోండి, మనకు కావాల్సినప్పుడు వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా అన్నీ ఒకే చోట ఇట్లా పెట్టుకుంటే ఒకే సంచిలో బ్యాగ్లో మనకి ఈజీగా ఉంటుందన్నమాట ఫైండ్ అవుట్ చేయడానికి. సో అలాగే ఈ ఫైల్స్, సర్టిఫికెట్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, చాలా ఫైల్స్ ఉంటాయి మా ఇంట్లో. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫైల్ అనమాట. ఇది వచ్చేసి ముకుల్వి మొత్తము స్కూల్లో వచ్చిన సర్టిఫికెట్స్ అనమాట. సో ఇలా అన్నీ ఇవన్నీ ఒక ఫైల్లో ఉంటాయి. అలాగే కింద నాకు వచ్చిన సర్టిఫికెట్స్ కూడా ఇందులోనే పెట్టాను. అండ్ ఇవన్నీ LKG to 10th Mukul progress cards అనమాట. సో ఇలాగా వీడిది ఒక ఫైలు, అలాగే జిరాక్స్ కాపీసు, మా వెడ్డింగ్ కార్డు, సో ఇవన్నీ ఇలాగా వాడికి వచ్చిన బర్త్డే గ్రీటింగ్ కార్డ్స్ అన్నీ ఇందులో ఉంటాయి అనమాట. ఇది ఒక ఫైలు. అలాగే ఇది వచ్చేసి ఆధార్ కార్డులు, బ్యాంక్ ఫ్రంట్ పేజ్ ఉంటుంది కదా పాస్బుక్ది, సో అవి అట్లా అన్ని జిరాక్స్లు అనమాట. అండ్ ఇది వచ్చేసి మౌర్యాకు సంబంధించిన అన్ని వాడికి వచ్చిన సర్టిఫికెట్స్, స్టడీ సర్టిఫికెట్స్, అండ్ ఇదిగోండి ఇలా ప్రోగ్రెస్ కార్డ్స్, ఇవన్నీ మౌర్యాకు సంబంధించినవన్నీ ఒక ఫైల్ అనమాట. అండ్ నెక్స్ట్ అలాగే ఇది మెయిన్ మెయిన్ ఉండేవన్నమాట. ఇందులో బర్త్ సర్టిఫికెట్స్, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకా 10th class certificates అవన్నీ మెయిన్ ఉంటాయి కదా అవి అనమాట. ఇవి మా హస్బెండ్ వచ్చేసి ఇంకొక ఫైల్ అనమాట. అట్లాగా అన్ని ఫైల్స్లో పెట్టేసి అన్ని ఫైల్స్ కలిపి ఒక సంచిలో అయితే పెడుతూ ఉంటానన్నమాట. సో ఇలా అయితే ఒక సంచిని ఇట్లా ఉపయోగిస్తాను నేను. సో ఇలా ఐస్ క్రీమ్ డబ్బాలు వాటిని కూడా యూజ్ చేస్తానండి. వీటిలో అయితే నైట్ ముందు రోజు మొగ్గలు కోసేసి ఇట్లా వేస్తూ ఉంటానన్నమాట, మందార మొగ్గలు. ఎందుకంటే ఉదయానికి బయట వాకింగ్ చేసేవాళ్ళు కోసుకెళ్ళిపోతూ ఉంటారు. సో మార్నింగ్కి చక్కగా ఇట్లా విచ్చుకుంటాయి అనమాట. సో వీటిని దేవుడికైతే అలంకరించుకుంటాను. అండ్ నెక్స్ట్ అలాగే ఇంకొక డబ్బాలో అయితే ఇలాగ క్లిప్స్ అయితే పెట్టుకున్నానమాట. ఇంకొక దానిలో కుక్కర్ విజిల్స్ ఇట్లా యూస్ చేస్తూ ఉంటాను. ప్లాస్టిక్ స్పూన్స్ ఒక దానిలో. నెక్స్ట్ అలాగే బిర్యానీ డబ్బాలు వస్తాయి కదండి, వాటిల్లో అయితే ఇలాగా స్పూన్స్ గెరట్లు అవి అరేంజ్ చేసుకుంటాను. డబ్బా పాడైపోయినప్పుడు పడేసి మళ్ళీ ఇంకోటి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అండ్ ఇదిగోండి, ఇది ఒక బిర్యానీ డబ్బా. దీనిలో అయితే ఈ కట్టర్కి సంబంధించినవి ఇలా పెట్టేసుకుంటాను. ఇది బాగా దుమ్ము పట్టి ఇదైన పోయినప్పుడు మళ్ళీ ఇది పడేసి ఇంకోటి ప్లేస్ చేసుకుంటాను అనమాట. అంతేగాని మళ్ళీ ఇది వాష్ క్లీన్ చేయించను, ఎందుకంటే పెద్ద ఇదేం కాదు కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకొక డబ్బా అనమాట. దీనిలో అయితే మనము గిన్నెలు తోముకోవడానికి ఉపయోగించే స్క్రబ్బర్స్, స్క్రాచ్ బైట్ ఉంటుంది కదా, ఇదిగోండి ఇలాగ స్టీల్ పీసులు, అలాగే టైల్స్ తోమడానికి యూజ్ చేసేవి, ఇవన్నీ ఇందులో కొత్తవి తెచ్చి ఇందులో పెట్టుకుంటానమాట. అవసరమైనప్పుడు తీసుకుని యూజ్ చేసుకుంటాను. బట్ అన్నీ ఒకే చోట ఇట్లాగా పెట్టుకుంటానమాట. సో బిర్యానీ డబ్బాలు అయితే ఇలా యూజ్ చేస్తాను. అయితే వీటిల్లో తినేవి ఏమీ పెట్టనమాట, ఎందుకంటే అవి యూజ్ అండ్ త్రోవి కాబట్టి మంచిది కాదు కాబట్టి వీటిల్లో తినేవైతే నేను ప్లేస్ చేయను. అలాగే ఇది నా బ్యాంగిల్ బాక్స్ అనమాట. మూత అయితే విరిగిపోయింది. సో ఇందులో నేను ఈ సిజర్సు, నైఫ్స్, పీలరు, అలాగే మనకి స్పాచులా ఉంటుంది కదా స్టవ్ మీద పెట్టుకునేది, మనం యూజ్ చేసిన హస్తాలు గరిటెలు పెట్టుకోవడానికి అవి ఇవన్నీ ఇలా ప్లేస్ చేసుకుంటానమాట. సో ఒక్కొక్కసారి ఈ బిర్యానీ డబ్బాల్లోనే వీటిని కూడా ప్లేస్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇది కూడా విరిగిపోవచ్చింది. నెక్స్ట్ అయితే దీని ప్లేస్లోకి ఇంకో బిర్యానీ డబ్బా అయితే వచ్చేస్తుంది. ఇట్లాగా పాడేయకుండా మ్యాక్సిమం యూజ్ చేసి, అంటే డబల్ యూజ్ రీయూజ్ చేసి అప్పుడు మాత్రమే బాగా పాడైపోయాక పడేస్తూ ఉంటానన్నమాట. సో మనీ సేవ్ అవుతుంది. అట్లాగే వాటిని ఊరికే అట్లా పడేయకుండా మనకి యూజ్ చేసినట్టు ఉంటుంది. అంతేకాదు మనం ఎవరికైనా ఏమైనా బయట అడుక్కునే వాళ్ళు వచ్చినా ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు సో ఇట్లాంటి చిన్న చిన్న డబ్బాల్లో ఫుడ్ అయితే పెట్టేసి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. సో ఇలా కూడా వీటిని యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ అప్పుడప్పుడు కర్రీస్ బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఓపిక లేనప్పుడు చేయలేనప్పుడు, సో వీటిని కూడా ఉంచి ఇట్లాగే యూజ్ చేస్తూ ఉంటాను.
అలాగే ఇక్కడ స్వీట్ బాక్సెస్ అవి వస్తూ ఉంటాయి కదా, వీటిల్లో అయితే ఇలాగ స్టాప్లర్స్ ఇవి పెట్టి యూస్ చేస్తూ ఉంటాను, లేకపోతే కలర్ క్రయాన్స్ అని. సో ఇదిగోండి మౌర్యాకి సంబంధించిన కలర్స్, అలాగే ఎరేజర్స్, షార్ప్నర్స్ ఇట్లా వీటికి యూస్ చేస్తూ ఉంటానన్నమాట.
Thanks for watching. Bye bye. See you in the next video.